HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
సీతంపేటని రెండు ఏరియా హాస్పిటల్స్ రావడం జరిగింది. సో ఇది కూడా స్టేట్లో మన నియోజకవర్గానికి ప్రత్యేక గుర్తింపు హాస్పిటల్ తరఫున అండ్ డిఎస్ఎస్ తరఫున. సో మూడో థింగ్ వచ్చేసరికి మనకి ఈ ఐపీహెచ్ఎల్ ల్యాబ్ అనేది మన డిస్ట్రిక్ట్లో
ఆడియోమెట్రీ అన్ని విభాగాలు ఇక్కడ పొందుపరిచారు. అలాగే ముందు ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా వస్తుంది. మా కోరిక ఏంటంటే మీ ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసి ఈ హాస్పిటల్ సిబ్బందిని, హాస్పిటల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ సందర్భంగా మీ అందరికీ మన గౌరవనీయ కలెక్టర్ గారు ఒక మంచి ఆలోచనతో మన హాస్పిటల్లో వచ్చిన రోగులకి మంచి సౌకర్యాలు, అలాగే డాక్టర్స్కి రోగులకి మంచి సంధానకర్త వహించేటట్టుగా ఒక హెల్పింగ్ హ్యాండ్స్ అనే వాలంటరీ విధానాన్ని పెంచారు. ఎందుకంటే మనం రోజు చూస్తాము, మనం వందల కొద్ది ప్రజలు వస్తుంటారు, వాళ్ళు అమాయకులు, చదువు రాని వాళ్ళు, బోర్డులు కూడా చదవలేరు, గిరిజనులు. సో వీళ్ళందరికీ హాస్పిటల్కి వచ్చిన తర్వాత అయోమయంగా ఉంటారు, వారికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఓపీ టికెట్ ఎలా తీసుకోవాలో తెలియదు. వారి గురించి మన కలెక్టర్ గారు ఆయన మధ్యలో మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఒక వాలంటరీ సిస్టమ్ పెట్టి ప్రతి పేషెంట్ ని హ్యాండ్ హోల్డింగ్ తీసుకెళ్లి ఓపీ టికెట్ తీసుకున్నప్పటి నుంచి అలాగే డాక్టర్స్ చూపించడం, ల్యాబ్ టెస్టులు చేయించడం, అలాగే మందులు ఇప్పించడం, తిరిగి గేట్ బయటకు వెళ్ళినంత వరకు వాళ్ళు చేదోడు వాదోడుగా ఉంటారు. దీనివల్ల ఏంటంటే రోగులకు ట్రీట్మెంట్ తో పాటు ఒక సంతృప్తి కలుగుతుంది. అలాగే మన హాస్పిటల్ కూడా మంచి పేరు వస్తుంది. సో ఈ కార్యక్రమాన్ని ఈ సందర్భంగా మన మినిస్టర్ మేడం గారిని, అలాగే మన ప్రియతమ శాసనసభ్యుల వారిని, అలాగే మన గవర్నర్ కలెక్టర్ గారిని, అలాగే గవర్నర్ పిఓ గారిని, అందరినీ సభలో పెద్దలందరినీ ఈ ప్రోగ్రామ్ ఈ రోజు నుంచి లాంచ్ చేస్తున్నాం మేడం. సుమారుగా 2000 మంది రిజిస్టర్ అయ్యారు వాలంటరీగా. అలాగే మనం ఏడు హాస్పిటల్ వారు ట్రయల్ రన్ కూడా వేశారు మేడం. మంచి ఫలితాలు వచ్చాయి, అందరూ సంతృప్తి చెందుతున్నారు. సో ఈ కార్యక్రమం మా కలెక్టర్ గారి ఆలోచనతో వచ్చింది. మేమందరం దాన్ని ఫాలో అయ్యి జయప్రదం చేస్తాం మేడం. దీనివల్ల పేషెంట్కి మన గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి సర్వీస్ కూడా అందుతుంది, వాళ్ళ సంతృప్తి కూడా పెరుగుతుంది, సంతృప్తి చెందుతారు. అలాగే మన హాస్పిటల్స్ కూడా గవర్నమెంట్ కూడా మంచి పేరు వస్తుంది మేడం. ఈ కార్యక్రమం మంచి జయప్రదం చేస్తామని మేము మాటిస్తున్నాం మేడం. దీన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.